రెండో రోజుగా ఆంధ్రప్రదేశ్ విద్యుత్ JAC నల్ల బ్యాడ్జీలు పెట్టుకుని విధులు నిర్వహిస్తూ నిరసన తెలుపుతున్నారు. JAC పిలుపు మేరకు ఆంధ్రప్రదేశ్ విధ్యుత్ శాఖలో వివిధ రంగాల్లో పనిచేస్తున్న వారందరూ నిరసన తెలుపుతున్నారు. ఈవో ఏలూరులో JAC ఎప్పుడు చేసిన సమస్యలు JAC నాయకులు మాట్లాడుతూ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలో విలీనం, డైరెక్ట్ పేమెంట్, 23వ PRC బకాయిలు, మెడికల్ కార్డు అలాగే మొదలగు సమస్యలపై విద్యుత్ శాఖ అధికారులు మెమరాండం ఇవ్వడం జరిగింది. మా సమస్యలపై స్పందించకపోతే దేనికైనా సిద్ధంగా మా JAC ఉంది అని మీడియాతో తెలియజేయడం జరిగింది.
ఎనర్జీ అసిస్టెంట్లు జైలం గ్రేడ్ పిలువబడే ఎనర్జీ డిపార్ట్మెంట్లో వారిని నియమించారు. సుమారుగా 7,500 మంది పైబడి ఎనర్జీ అసిస్టెంట్లు నియమింపబడితే వారు వచ్చినటువంటి చేసేటువంటి పనికి, వచ్చేటువంటి విధానానికి వాళ్ళ జీతభత్యాలు ఇవన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితి ఉంది. మరి సర్వీస్ రెగ్యులేషన్స్ కొత్తగా తీసుకొచ్చి వారిని మా డిపార్ట్మెంట్లో విద్యుత్ సంస్థలో లేనటువంటి సర్వీస్ రెగ్యులేషన్స్ వరకు వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం ఈరోజు మేనేజ్మెంట్ చేస్తూ ఉన్నాయి. దానిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వారికి ఏదైతే విద్యుత్ సంస్థలో రెగ్యులర్ జేఎల్ఎంలుగా APSEB నుండి సంక్రమించాయో అవే రెగ్యులేషన్స్ కట్టుబడి వారికి కూడా ఎనర్జీ అసిస్టెంట్ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. వారికి చేసి వారికి కూడా పదోన్నతులు చేశారు. మరి తెలుసు, విద్యుత్ సంస్థలో ఉన్నటువంటి ఉద్యోగులు, కార్మికులు ఏ విధంగా పనిచేస్తారు, ఎన్ని కుటుంబాలకు వెలుగు నింపుతారు. మరి కుటుంబాలకు, ప్రజలకు వెలుగు నింపుతూ మా కుటుంబాలు ఎవరైతే సంస్థలో పనిచేస్తున్నారో కార్మికుల కుటుంబాలకు మబ్బులు అనుకునే పరిస్థితి ఈరోజు యాజమాన్య నిర్ణయాల వల్ల వచ్చిందనే విషయాన్ని మేము తెలియజేస్తూ ఉన్నాం. మరి విద్యుత్ సంస్థలో పనిచేస్తున్నటువంటి వివిధ రకాలైనటువంటి వర్గాలు ఉన్నాయి. కార్మిక వర్గం, అదే మరి ఇంజనీరింగ్ వర్గం, కాంట్రాక్ట్ కార్మికుల వర్గం, వీటిలో కూడా రకరకాలుగా విభజించబడి ఉన్నారు. మరి ఈరోజు కాంట్రాక్ట్ కార్మికులు తక్కువ వేతనాలతో శ్రమ దోపిడీకి గురవుతూ వారి రక్త మాంసాలను దారపోసి విద్యుత్ సంస్థల కోసం పనిచేస్తూ ఉన్నారు. మరి వారికి రావాల్సినటువంటి సమాన పని సమాన వేతనం అయితేనేమి, వారిని సంస్థలు విలీనం చేసే విషయం అయితేనేమి, వారికి రావాల్సినటువంటి PRC arrears విషయం అయితేనేమి, మెడికల్ సదుపాయం అయితేనేమి, ఇలాంటివన్నీ కూడా డైరెక్ట్ పేమెంట్ 9/8/2023వ తారీఖున ఇద్దరు మినిస్టర్లు, అదే మాదిరిగా ప్రధాన కార్యదర్శి గారు అన్ని మేనేజ్మెంట్ల మధ్యలో అంగీకరించినటువంటి అంశం కూడా మన ముంగిట ఉంది. ఈ రోజు కూడా డైరెక్ట్ పేమెంట్ మీద అతీగతి లేదు. ప్రభుత్వానికి రాసినామని చెప్పి దాని మీద ఈ రోజు వరకు కూడా ఏమి చెప్పలేని పరిస్థితి ఈ రోజు వచ్చింది. అదే మాదిరిగా ఎనర్జీ అసిస్టెంట్లు జైలం గ్రేడ్ పిలువబడే ఎనర్జీ డిపార్ట్మెంట్లో వారిని నియమించారు. సుమారుగా 7,500 మంది పైబడి ఎనర్జీ అసిస్టెంట్లు నియమింపబడితే వారు వచ్చినటువంటి చేసేటువంటి పనికి వచ్చేటువంటి విధానానికి వాళ్ళ జీతభత్యాలు ఇవన్నీ కూడా ఇబ్బందికర పరిస్థితి ఉంది. మరి సర్వీస్ రెగ్యులేషన్స్ కొత్తగా తీసుకొచ్చి వారిని మా డిపార్ట్మెంట్లో విద్యుత్ సంస్థలో లేనటువంటి సర్వీస్ రెగ్యులేషన్స్ వాళ్ళ మీద రుద్దే ప్రయత్నం ఈరోజు మేనేజ్మెంట్ చేస్తూ ఉన్నాయి. దానిని మేము పూర్తిగా వ్యతిరేకిస్తూ ఉన్నాం. వారికి ఏదైతే విద్యుత్ సంస్థలో రెగ్యులర్ చేయలేముగా ఏపీఎస్ఈబీ నుండి సంక్రమించాయో అవే రెగ్యులేషన్స్ను కట్టుబడి వారికి కూడా ఎనర్జీ ఎస్టేట్ కూడా ఇంప్లిమెంట్ చేయాలి. వారికి చేసి వారితో వారికి కూడా పదోన్నతులు.